కదా, అది మేమంటున్నటువంటిది.
Right, welcome back to you Rammohan Rao garu. Good evening.
Good evening Srikanth garu.
Rammohan Rao garu, electoral బాండ్ల విషయంలో ఎంక్వైరీ జరుగుతుందా? నాకు తెలిసి అదంతా లీగలైజ్డ్గా ఉంది.
జరుగుతుంది.
ఒక బీఆర్ఎస్ పార్టీకే పోలేదు, కాంగ్రెస్ పార్టీకి ఉంది, భారతీయ జనతా పార్టీకి ఉంది, వైఎస్ఆర్సీపీకి కూడా ఉంది.
అవుతా
కాకపోతే ఈ 55 కోట్ల రూపాయలు ఇటు ట్రాన్స్ఫర్ అయితే అదే కంపెనీ నుంచి అనుబంధ కంపెనీల నుంచి 41 కోట్ల రూపాయలు వచ్చాయి అన్నది ఇంకొక పాయింట్.
లింకు ఇంటర్నెట్.
సో ఈ రెండింటిని ముడిపెట్టి విచారణ జరిపితే ఎంతవరకు నిలిచి ఉంటుంది అన్నది ఒక పాయింట్. ఎందుకంటే ఆల్రెడీ పార్లమెంట్లోనే దీనికి ఆమోదం ఉంది, ఎలక్ట్రల్ బాండ్లను తీసుకోవచ్చు ఏ పార్టీ అయినా కానీ ఆయా పార్టీలకు. సో ఇది ఈరోజు బయటపెట్టడానికి గల కారణం ఏమిటి అన్నది ఒక పాయింట్ అయితే కనుక, గతంలో కూడా రామోహన్ రావు గారు మీరు ఒక పాయింట్ లేవనెత్తారు, మళ్ళీ ఒకసారి దాని గురించి డిస్కస్ చేద్దాం. సర్వేశ్వర రెడ్డి గారు కూడా ఉన్నారు కాబట్టి ఈ అంశం పైన కొంత క్లారిటీ వస్తుందేమో అని నాకు అనిపిస్తుంది. ఈ కార్ రేసింగ్ ఏదైతే ఉందో అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ ఇది రేవంత్ రెడ్డి మెడకే చుట్టుకుంటుంది అన్నది గతంలో మీరు ఒక సందర్భంలో మన డిబేట్లోనే మాట్లాడారు. సో ఒక్కసారి ఈ రెండు అంశాలను మళ్ళీ ఒకసారి ప్రస్తావిస్తారా?
ఖచ్చితంగా వరుసగా మూడు అంశాలు ప్రస్తావిస్తాను. మొదటి ఎలక్ట్రల్ బాండ్స్, తర్వాత ఈయన వెనక్కి వచ్చిండు. సర్వేశ్వరరెడ్డి గారు నాకు పాత మిత్రులు, ఈటీవీ నేను చూస్తున్నా, ప్రత్యక్షంగా కలిసేవాళ్ళం.
అవును అవును.
అలాగే మనకు వెంకటరెడ్డి గారు కానీ Satish గారు పాత మిత్రులే.
Thank you, thank you.
రెండు విషయాలు మాట్లాడతా. ఒకటేమో ఇవాళ వెనక్కి ఎందుకు వచ్చిండు అంటే ఇది క్రిమినల్ కేసు కాదు. యాక్చువల్గా సర్వేశ్వరరెడ్డి గారు కూడా బాగా తెలుసు.
అవును,
రోడ్డు మీద ఆపి నీ పేరు అంటే ఏం చెప్పకపోతే కేసు అవుతుంది. అంటే ఎందుకంటే పాత సెక్షన్, ఇప్పుడు కొత్త సెక్షన్ మోడీ గారు వచ్చి చేసిన తర్వాత నాకు ఆ సెక్షన్లు దీన్ని దానికి అనుసంధానం చేసుకున్న పుస్తకం నా పక్కనే ఉంటది కానీ చూసి అయితే లేదు.
వేరే మూడు బిఎన్ఎస్ వేరే అయింది ఇప్పుడు. 41 పోయింది.
నేనేమంటున్నాను, గతంలో 353 అనే సెక్షన్ ఉండే ఐపీసీలో. ఏంటంటే అధికారిక విధులకు ఆటంకం కలిగిస్తే, ఎవరైనా ఆపితే ఆగకుండా పోయినా అది కూడా అంతే, పోలీసులు ఆపితే కనుక పెట్టేవాడు.
అది అక్కడ వస్తుంది.
ఇవాళ ఏమైతుంది ఈ కేసులో, మనకు కేటీఆర్ గారి కేసులో శ్రీకాంత్ గారు, ఇది అవినీతి నిరోధక శాఖ పెట్టిన కేసు, ఇది యాంటీ కరప్షన్ యాక్ట్ లో పెట్టిండ్రు, అంటే అవినీతి నిరోధక చట్టం మీద పెట్టిండ్రు.
అవును.
దీనిలో కొన్ని ఆధారాలు, అవినీతి అంటే ఏంటంటే డబ్బులన్నా మారాలి, లేకపోతే చెక్కుల ద్వారా పోయిన డబ్బులు మళ్ళీ వెనక్కి అయినా నిందితునికి రావాలి, అప్పుడు మాత్రమే అవినీతి వస్తుంది. మీరన్న ప్రొసీజర్ ఆస్పెక్ట్ లో మూడు ఉన్నాయి. నేను ఒక కఠినంగా ఉన్న మాట అంటాను, నేను పరుషంగా వాడను, కానీ కుక్క చేసే పని కుక్క, గాడిద చేసే పని గాడిద చేయాలి. ఎలక్షన్ కమిషన్ నిబంధనలు అడ్డం ఉన్నప్పుడు ఎందుకు చేసినాడు ప్రశ్న వస్తుంది. అది ఎవరు ప్రశ్నించాలి? ఏసీబీ కాదు కదా. ఏసీబీకి దానికి సంబంధం ఏముంది?
Violation of rules, correct.
అవును.
ACB కాదు ప్రశ్నించాలంటే ఎలక్షన్ కమిషన్ ప్రశ్నించలే.
అవును,
అయినా సరే ఆ డేట్లు ఉన్నాయి వేరు. నేనేమంటున్నానంటే ఎలక్షన్ కమిషన్ ప్రశ్నించాల్సింది ఏసీబీ ప్రశ్నిస్తుంది. ఇవాళ రిజర్వ్ బ్యాంక్ ఆనాడు ప్రశ్నిస్తే ఈ లొల్లే ఉండకపోతుంది కదా.
ఇందులో ఇంకో పాయింట్ రామారావు గారు, రేపు పొద్దున ఈడీ కూడా విచారించబోతోంది.
రిజర్వ్ బ్యాంక్ మా బ్యాంక్ లో కూడా
సో ఈడీ ఏ ఆధారాలతో ఏ బేసిస్ పైన విచారించబోతోంది అన్నది కూడా ఇంకొక పాయింట్ డిస్కస్ చేయాలి.
చెప్తాను, అది కూడా చెప్తా. ఈడీ ఇప్పుడు అది కాదు, ఈడీ ఎందుకు రాలే మొదటి నుంచి నేను అన్నాను, ఏసీబీ కిందకి రాదు.
అవును.
ఉంటే వింటే అవినీతి అంటే మనకు ఈడీ వస్తుంది.
ఏడీకి ఎఫ్ఆర్సీ పవర్ లేదు.
అందుకని పబ్లిక్ సర్వెంట్ అంటే మంత్రి పబ్లిక్ సర్వెంట్ మీదకి వస్తాడు. ఈ చట్టం కింద అరెస్ట్ చేయాలంటే మాత్రమే పర్మిషన్ తీసుకోవాలి గవర్నర్ది, మిగతా మీద లేదు. అంటే ఎనీ పబ్లిక్ సర్వెంట్ అంతకంటే పై ఉన్నతాధికారులు తీసుకోవాలి. ఉదాహరణకు సర్వేశ్వరుడు గారు ఎస్పీ అనుకోండి, డిఐజీ నుంచి పర్మిషన్ తీసుకోవాలి వారి మీద ఏమైనా కేసు పెట్టాలంటే. ఇదే అంతే. పబ్లిక్ సర్వెంట్ అంటే ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ మొదలు పెడితే రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు రారు.
అందరూ అందరూ
గతంలో బీజేపీ వెంకటరెడ్డి గారు బాగా తెలుసు, బీజేపీ ఎంపీ బండి సంజయ్ అరెస్ట్ చేసిండ్రు, ఏ పర్మిషన్ తీసుకున్నారు?
సర్పంచ్ కూడా సార్.
కేవలం ఏంటంటే స్పీకర్ తెలపాలి, తర్వాత తెలిపి అరెస్ట్ చేసినాక. ఆ నేరాలు వేరు, ఈ నేరం వేరు. ఏసీబీ కింద సెక్షన్ 17A సవరించింది 2018లో, దాని ప్రకారం తీసుకోవాలి.
అవును,
గతంలో ఛార్జ్ షీట్ వేసేటప్పుడు మాత్రమే పర్మిషన్ తీసుకోవాల్సి వస్తే, ఇప్పుడు ఛార్జ్ షీట్ కాదు, కేసు రిజిస్టర్ చేయాలంటే తీసుకోవాల్సి వచ్చింది.
సెక్షన్ 19
అవును.
ఇక ktr గారు వెనక్కి వచ్చింది అని నేను చెప్తున్నాను. ఇందులో వాస్తవం ఉంది అంటున్నాను నేను. నిజంగా చెప్పానంటే అడ్వకేట్ తీసుకుపోవడానికి, పోలీసుల దగ్గరికి అడ్వకేట్ తీసుకుపోవడానికి పర్మిషన్ ఏమీ అవసరం లేదు. మామూలు పోలీస్ స్టేషన్ కూడా ఒకరి వెంట పెట్టుకొని పోవచ్చు. గట్టిగా మాట్లాడితే పోలీస్ స్టేషన్ పిలిపిస్తే, లేకుంటే కేసు ఏమైనా రిజిస్టర్ చేస్తే, ఎఫ్ఐఆర్ ఇస్తే, మనకు నోటీస్ ఇస్తే కుటుంబ సభ్యులు తెలపాలి కదా.
బెయిల్.
అరెస్ట్ చేసేటప్పుడు కుటుంబ సభ్యులు తెలపాలి కదా.
అవును అవును,
అవును.
నువ్వు అక్కడికి పోతున్నావు, కుటుంబ సభ్యుని తీసుకుపోవచ్చు, లాయర్ని తీసుకుపోవచ్చు, ఎందుకు అభ్యంతరం వచ్చింది? ఇప్పుడు ఈయన మొండిపట్టు అనుకోండి, ఉంటే నష్టమేముంటుండే అన్న. ఇంకొకటి 161 స్టేట్మెంట్ ఎప్పుడు కూడా ఏదైతే పోలీసులు ఎంక్వైరీ చేస్తారో అది చెల్లదు, కోర్టులో చెల్లదు అది. ఇప్పుడు నా ముందర చెప్పిండు అని పోలీసు ఆయన అసలు ఎంక్వైరీ ఎందుకు, కోర్టు ఎందుకు మరి?
అవును.
కోర్టు ట్రయల్ కోర్టు ఏం చేస్తుందంటే ఇక్కడ ఒక స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారు. పట్నం నరేంద్ర రెడ్డి గారు ప్రత్యక్షంగా దీని మీద దాడిలో పాల్గొన్నారని రికార్డు చేసిండు అనుకోండి, ఆయన చెప్పినట్టు రికార్డు చేస్తారు అనుకో, అది కోర్టులో చెల్లదు.
అవును.
ఎప్పుడు చెల్లుతుంది అంటే దానికి అనుబంధంగా సాక్ష్యాలు, సర్కమ్స్టాన్సెస్, ఎవిడెన్సెస్ ఉంటే మాత్రమే చెల్తాయి కదా.
కొరాబరేటివ్ ఎవిడెన్స్.
అవును.
అందుకని ఇప్పుడు ఏమైతుందంటే అదిగో పులేంటి ఇదిగో తోక అంటున్నారు. మొదటిదేమో ఈడీ ఎప్పుడు ఎంటర్ కావాలని అప్పుడు కాలేదు, తర్వాత అయింది. ఇది కూడా అవి కూడా ఏం చేసిండ్రు, మక్కికి మక్కి మేరే బాయిలు ఎక్కి అన్నట్టు వరుసగా A21, A2, A3 బిల్లే పెట్టిండ్రు. మళ్ళా కనీసం ఒక్క కొత్త ఆధారం ఉందా?
అవును.
వాళ్ళు అడిగింది ఏంది, మళ్ళీ ఏసీబీ నుంచి వివరాలు తీసుకున్నారు. చూడండి మీరు, ఈడీ కూడా తీసుకుంది, ఏసీబీ నుంచి వివరాలు తీసుకున్నారు.
అవును అవును అవును.
అవును, మనకి ఎఫ్ఐఆర్ అధికారం లేదు
ఇక్కడనే దిక్కు లేదు కేసుకో అంటే అవినీతి అనే మాట లేదన్నప్పుడు అక్కడికి ఎందుకు వాళ్ళకి ఎట్లా వచ్చింది? హవాలా డబ్బు మానిందా ఏమన్నా, పోయిందా ఏమన్నా, లేకపోతే ఇతరత్ర మన ktr ఏమైనా విదేశాలకు పోయి వచ్చిండా, ఆ టైంలో వాడిని కలిసి వచ్చిండా?
కానీ
రెండు. మూడోది చెప్తున్నాను, ఏది ఎలక్షన్ బాండ్స్ విషయంలో నేను మొదటి నుంచి ఎలక్షన్ బాండ్స్ అనేది ఏదో చట్టబద్ధత కావాలి సమర్థిస్తున్నాడు.
ఎస్.
ఎలక్షన్ బాండ్స్ లేకపోతే రహస్యంగా సూట్ కేసులు మోయే పార్టీలకు. ఇప్పుడన్నా కనీసం లీగల్ గా వాళ్ళ లాభాల్లో ఇంత శాతం ఇవ్వచ్చు అని ఉన్నది కనుక పోతున్నాయి కదా, ఇది మంచిదే అంటున్నాను. చట్టం చేసినప్పుడు మంచిది అంటున్నాను. చట్ట ప్రకారం ఎవరికి లాభం జరుగుతుంది అంటే అధికార పార్టీలు ఉన్నది లాభం జరుగుతుంది సార్. ఒకటి ఉంటది, గతంలో సిపిఎం సిపిఐకి ఎక్కువ విరాళాలు వచ్చాయి ప్రభుత్వంలో ఉన్నవాడికంటే, ఎందుకంటే వాళ్ళు కొంచెం ప్రజా పోరాటాలు ఉంటారు కనుక మా తెరువు రాకుండా ఉంటారని ఇచ్చేవాళ్ళు.
అవును.
ఇప్పుడు అది పోయింది, వాళ్ళు కూడా భయపడతలేరు ఎవరు, ప్రభుత్వం మా అండ ఉంటే చాలా అనుకుంటున్నారు. వెనకట ఒక సమస్య ఉంది, పటేల్ పార్టీ వారికి న్యాయం నా పార్టీ ఉంటే ఎట్ట కొట్టవరు కొడతా కొట్ట మొగడా అని ఒక సామెత ఉన్నది.
కలిసిపోయింది.
ఇవాళ ప్రభుత్వమే వీళ్ళు అండ ఉంటే ఎవడు ఏం చేయలేడు కనుక మేఘా కృష్ణారెడ్డి కూడా ఇచ్చిండు కదా, అన్ని పార్టీలకు ఇచ్చిండు.
అందరు ఇచ్చారు, అందరు ఇచ్చారు.
అవును
అందులో రెండో పార్టీ మూడో పార్టీ జాతీయ పార్టీల తర్వాత వెంటనే ఉన్నది బీఆర్ఎస్ పార్టీ.
హైయెస్ట్
మూడోది ఇదే.
మూడో అదే సార్, మూడు నేను ఏమంటున్నాను సార్, మన
అవును అవును అవును
5
వెంకటరెడ్డి గారు, మొదలు బీజేపీ ఉంది కదా, మరి బీజేపీ అక్రమంగా బ్లాక్ మెయిల్ చేసి వాళ్ళని బెదిరించి మరి వసూలు చేసి అనే మాట అంటున్నారు, దాన్ని ఒప్పుకుందామా? ఎలక్షన్ బాండ్స్ లీగాలిటీ ఉన్నది, సుప్రీం కోర్టు కూడా ఒప్పుకుంది, ఎలక్షన్ బాండ్స్ మీద ఎలాంటి కేసు లేదు, బొమ్మ నది అయిపోయింది.
అవును.
ఇంకా ఏమొచ్చింది? కానీ ఇప్పుడు ఏమైందంటే దీనికి అనుసంధానం చేసే ప్రయత్నం చేస్తున్నారు.
ఏదైతే ఈ సెక్షన్ పెట్టి 114 ఏదైతుందో అది చెల్లదు, అవినీతి జరగలేదు, ఇక్కడ ప్రొసీజరల్ ఆస్పెక్ట్ లో అవినీతి ఉన్నది, దాన్ని ఎవరు చేయాలి? ప్రతి మంత్రి కూర్చొని సంతకాలు పెట్టాడు. అందుకని నేను అన్నాను, నేను కట్టుబడి ఉన్నాను. ఎందుకంటే ఆనాడు ఈ కాంగ్రెస్ తీసుకొచ్చింది కేటీఆర్ మంత్రిగా, మున్సిపల్ మంత్రిగా, అంటే విధాన నిర్ణయాలు మంత్రులు తీసుకుంటారు. అందుకని నేను 15 నెల రోజుల నుంచి 2 నెలల నుంచి అడుగుతున్న ప్రశ్నలే మొన్న హైకోర్టు అడిగింది శ్రీకాంత్ గారు. ఏమని అడిగింది అంటే మంత్రులకి సంతకాలు పెట్టొద్దా, విధాన నిర్ణయం తీసుకోవద్దా, అందరు మంత్రుల మీద కేసులు పెట్టుకొస్తారా, అసలు ఎవడి వివాదాల నిర్ణయం తీసుకుంటే వాళ్ళ మీద కేసులు పెడతారా అని సుప్రీంకోర్టు మన హైకోర్టు అడిగింది కదా మొన్న. అయితే నేను అడగమన్నది కాదు కదా, నేను అడుగుతున్నాను కదా గత చాలా రోజుల నుంచి, నేను గొప్పవాడిని అంటలేను.
అవును. రైట్.
జనరల్ గా మామూలుగా జనరల్ నాలెడ్జ్ కామన్ సెన్స్ ఉన్న వాళ్ళకి ఎవరైనా వస్తుంది. ఇక్కడ అవినీతి డబ్బులు మారలేదు, కేసు అయింది, కేసు అయితే జవాబు చెప్పుకోవాల్సిన బాధ్యత ఉంది. ఆయన ఏమన్నాడు కేటీఆర్ గారు పోయి, అయ్యా నా ఎంబడి ఒక లాయర్ని తెచ్చుకుంటారు, లాయర్ని తెచ్చుకుంటే లాయర్ మాట్లాడు. మీరు చూడండి శ్రీకాంత్ గారు, లాయర్ ఎంబడి పోతే ఈ ప్రశ్న జవాబు కేటీఆర్ చెప్పాలి, కేటీఆర్ అంటే కేటీఆర్ అక్యూజ్డ్ ఉంటే వాళ్ళు చెప్పాలి.
అవును అవును అవును, వాస్తవం. అవును.
లాయర్ మాట్లాడితే తప్పు అవుతుంది, కానీ లాయర్ ముందట అడిగితే ఏమైంది, జెన్యున్ ప్రశ్న కాదా తెలుస్తుంది.
అవును
ఇప్పుడు ఒక్కోసారి డైరెక్ట్ క్వశ్చన్ వేసుడు వేరే ఉంటది, తప్పుడు ప్రశ్న వేసి తప్పుడు సమాధానం చెప్పించుకునేది ఒకటి ఉంటది. ఎప్పుడు నేను చెప్పే సామెత ఒకటి ఉంది, మీ భార్యని ఇప్పుడు మీరు కొడుతున్నారా మానేశారా, కొడుతున్నా మానేశారా, రెండింటి లేదని చెప్పన్నాను అనుకోండి, రెండు తప్పైతే, కొడుతున్నా తప్పే, మానేసినా అంటే అంతకంటే తప్పే.
అవును అవును అవును. అవును.
ఇక్కడ కూడా ఆ ఏసీబీ వాళ్ళు అధికారులు అడిగేటప్పుడు తప్పుడు ప్రశ్నలు అడగకుండా లీగాలిటీ లేకుండా ప్రశ్నలు అడిగితే కాదని. ఇంకొక మాట చెప్తాను శ్రీకాంత్ గారు, డాక్యుమెంట్లు ప్రొడ్యూస్ చేయమన్నారు.
ఎస్ ఎస్.
అసలు మంత్రుల దగ్గర డాక్యుమెంట్స్ ఎత్తుకుంటాయండి? మంత్రులు కాదు, సర్పంచ్ దగ్గర ఉండయి, ఈఓ ఉంటాడు, పంచాయతీ సెక్రటరీ ఉంటాడు.
అవును
పంచాయతీ సెక్రటరీని కాదని ఒకవేళ సర్పంచ్ కూడా తన బట్టి డాక్యుమెంట్స్ పెట్టుకుంటే నేరస్తుడు అవుతాడు. ఈ ప్రభుత్వ అంటే అధికార పత్రాలను ఎమ్మడుచుకున్నాడు అవుతాడు. ఇది కాదు, ట్రంప్ మీదే కేసు అయింది, మీకు తెలుసు కదా. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కొన్ని రాష్ట్ర ఫైల్స్ మాయం చేసింది.
అవును అవును అవును.
ఒకవేళ కేటీఆర్ కనుక దీనికి సపోర్టెడ్ డాక్యుమెంట్స్ ఏవి ప్రభుత్వం దగ్గర నుంచి ఉండాల్సిన డాక్యుమెంట్ తీసుకెళ్తే కేటీఆర్ దొంగ అవుతాడు కదా. ఎందుకంటే సపోర్టెడ్ డాక్యుమెంట్స్ తన దగ్గర ఉంచుకుంటున్నానంటే ఎప్పుడో కేసు వస్తే నేను ఉంచుకుంటాను కుట్ర అన్నట్టు కదా.
Right right.
అందుకని ఇక్కడ ఒకటి 4 ఇప్పుడు మనకు 120B ఏంటిది ఏం చెప్తుంది, కుట్ర మోసం చెప్తుంది. 120B మనకు ఆ కేసు కిందకి ఎట్లా వస్తుంది, ఎక్కడ కుట్ర అన్నట్టు విధాన నిర్ణయాలు తీసుకునే దానిలో కనుక ఎవరైతే ప్రజాప్రతినిధులు రేపు పొద్దున కేసుల పాలవుతారో, ఒకవేళ రేవంత్ రెడ్డి గారు కూడా ఈ రద్దు చేసింది కదా, వారు కూడా కేసుల పాలవుతారు రేపు పొద్దున. ఈ నిర్ణయం ఇవాళ ఉండకపోవచ్చు, రేపు ఇంకో ప్రభుత్వం రావచ్చు, మరి బీజేపీ వస్తుండొచ్చు, వెంకటరెడ్డి గారు కేసు పెడతారు రేపు పొద్దున.
అవును అవును.
అప్పుడు ఎట్లా అంటే ఇట్లా అధికారులను ఒప్పించి ఒప్పించి ఇవాళ దానకిషోర్ గారు కూడా ఏమంటున్నాను, ఈ పావు అవుతున్నాడు ఇందులో. ఇవాళ అరవింద్ కుమార్ ఎట్లా పావైండో ఏ కేసులో కేటీఆర్ తప్పు చేసినాకు ఆ తప్పుకు బాధ్యుడు ఎవరైతారు, అరవింద్ కుమార్ అవుతాడు, హెచ్ఎం రెడ్డి అవుతాడు, హెచ్ఎం రెడ్డి అవుతాడు, ఈయన ఎట్లా అవుతాడు?
ఆఫ్ కోర్స్ ఆఫ్ కోర్స్ అవును.
రేపు పొద్దున రేవంత్ రెడ్డి గారు చేసిన తప్పుకు అధికారులు బలవుతారు.
గతంలో చాలా మంది అధికారులు కూడా ఇట్లా బలైన వాళ్ళు, జైల్లో పోయిన వాళ్ళు చాలా ఉదాహరణలు మనం చూస్తూనే ఉన్నాం, చూసినాం కూడా.
నీతి ఆచార్య
రాజశేఖర
అవును.
మనకు మన శ్రీలక్ష్మి గారు చూసినాం కదా మనం.
శ్రీలక్ష్మి.
అందుకనే అధికారులు ఐఏఎస్లుగా మారకండి, ఐఏఎస్లుగా ఉండండి.
Right right.
Police అధికారులు కూడా ఇప్పుడు వాళ్ళు ఏసీబీ అధికారులు కూడా ఇవాళ కేసు పెట్టమంటే పెడుతున్నారు. రేపు పొద్దున రెఫర్కేషన్స్ వేరే ఉంటే కోర్టే మందలిస్తుంది. కోర్టు అడిగింది కూడా ఇక్కడ అవినీతి ఎక్కడ ఉంది, మీరు కేసు పెట్టిండ్రు చెప్పండి అన్నది, చెప్పలేకపోయినారు. రేపు పొద్దున అదే జరుగుతుంది.
Yes yes yes.
ఇంకొకటి, స్క్వాష్ పిటిషన్ వేసినప్పుడు ఇంత తొందర ఎందుకండి? స్క్వాష్ పిటిషన్ నడుస్తున్నది, తీర్పు రిజర్వ్ అయి ఉన్నది, విచారణ.